హాయ్ అండి, welcome to my channel Janakiramu's kitchen and vlogs. ఈరోజు మనం ఇంట్లోనే కొబ్బరి నూనెను ఎలా తయారు చేయాలో చూద్దామా ఫ్రెండ్స్. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మనము ఇది ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల జుట్టు కూడా ఊడిపోకుండా ఉంటుందండి. అలాగే కొంతమంది డైట్ కూడా ఫాలో అవుతుంటారు కదా, అలాంటప్పుడు కూడా కొబ్బరి నూనె చాలా ఉపయోగపడుతుందండి. కల్తీ లేకుండా చాలా ఇలా మంచిగా ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా ఫ్రెండ్స్. మనం టెంపుల్కి అలా వెళ్ళినప్పుడు కొబ్బరికాయలు కొడుతూ ఉంటాం కదండి. కొబ్బరి టెంకలో నుంచి కొబ్బరి అనేది ఇలా రావడానికి ఒక చిన్న టిప్ అయితే చెప్తున్నానండి. మనం కొబ్బరికాయలని ఒక ప్లేట్లో పెట్టుకొని ఇవి ఒక రోజు మొత్తం నైట్ అంతా ఫ్రిడ్జ్లో అలాగే పెట్టాలండి. అలా పెట్టి నెక్స్ట్ డే మనం తీసినట్లయితే టెంకలో నుంచి కొబ్బరి అనేది అమాంతం ఇలా వచ్చేస్తుందండి. ఈ టిప్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఏదైనా రెసిపీస్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది గీరుకోవడానికి. కొబ్బరి టెంకలు తీసుకున్న తర్వాత వాటిని ఒకసారి బాగా వాష్ చేసిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మరీ చిన్నగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం మిక్సీలో వేస్తాం కాబట్టి మిక్సీలో బాగా నలుగుతేనే మనకు కోకోనట్ ఆయిల్ అనేది ఎక్కువగా వచ్చేటట్టు ఉంటుందండి. అందుకే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని మిక్సీ జారీలోకి తీసుకోవాలండి. కొన్ని కొన్ని అయితే తీసుకోవాలి. నేను ఎన్ని ముక్కలు తీసుకున్నాను కాబట్టి ఒక రెండు సార్లు అయితే మిక్సీలోకి వేసుకున్నాను. ఇలా కొన్ని కొన్ని అయితే ఇలా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నానండి. ఇలా వేసుకొని ఒకసారి మిక్సీకి అయితే పట్టుకోవాలి. చూడండి, పూర్తిగా ఇలా నలిగిన తర్వాతే మనము ఇలా పూర్తిగా నలిగే వరకు అయితే మిక్సీకి అయితే పట్టుకోవాలండి. మనకు అసలు కొబ్బరి ముక్క అనేది లేకుండా బాగా పల్చగా అయితే చేసుకోవాలండి. ఇలా పట్టుకున్న తర్వాత ఒక గిన్నెనైతే తీసుకోవాలండి. ఇలా తీసుకున్న గిన్నెలోకి కాటన్ క్లాత్ కానీ లేకపోతే ఒక కాటన్ కర్చీఫ్ కానీ ఇలా తీసుకొని ఇలా పెట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లోకి మిక్సీ పట్టుకున్నాం కదండి, ఇప్పుడు ఇది వీటిని అన్నిటిని ఇలా వేసేసుకోవాలి. వేసుకొని ఇందులో ఉన్న వాటర్ అయితే మొత్తము బాగా వేసుకోవాలండి. ఎంత వాటర్ వస్తే అంత వాటర్ అయితే పిండేసుకోవాలి. మనకి ఇవి పాలలాగా వచ్చేస్తాయి, ఎందుకంటే ఇందులో వాటర్ వేసుకున్నాం కాబట్టి ఈ కొబ్బరి పాలు అనేవి వస్తాయండి. ఇందులో ఉన్న కొబ్బరి పాలను అయితే బాగా పిండాలి అండి. ఇలా చేస్తే మనకి పాలు మొత్తం వచ్చేస్తాయి. ఇందులో ఓన్లీ కొబ్బరి పీచు మాత్రమే మిగులుతుందండి. ఇలా మిగతా కొబ్బరి ముక్కలను కూడా మనం ఇలాగే మిక్సీకి పట్టుకొని కాటన్ క్లాత్లో వేసుకొని ఇలా పిండేసుకోవాలండి. మొత్తం ఇలా చేసుకోవడం వల్ల నాకు ఇంత పొడిలాగా అయితే ఇలా వచ్చిందని. ఇది వేస్టేజ్ అండి. పాలు అయితే ఇంతగా వచ్చాయి. ఈ పాల పైన మూత పెట్టేసుకొని అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో ఉంచాలండి, అసలు కదపకూడదు. ఎయిట్ అవర్స్ తర్వాత చూడండి, పాలు అనేవి ఇలా గడ్డ కట్టి ఉంటాయండి. చూడండి, స్పూన్తో చూపిస్తున్నాను ఎంత గడ్డ కట్టిందో. ఇలా బాగా గడ్డ కట్టేస్తుంది. ఇలా మీగడగా గడ్డ కట్టిన దాన్ని ఒక మందపాటి గిన్నెలోకి తీసుకోవాలండి.
నేనైతే కడాయి తీసుకున్నాను. కడాయిలోకి ఇలా మీగడ వచ్చిన దాన్ని ఇలా తీసుకున్నానండి. కింద చూడండి వాటర్ అయితే వచ్చేస్తాయి. ఇలా పైన పైన ఉన్న మొత్తం మీగడ అంతా ఇలా తీసుకోవాలి. సేమ్ మనం నెయ్యి చేసుకున్నప్పుడు ఎలా వస్తుందో అలాగే మీగడ పైన అంతా పేరుకొని ఉంటుందండి. ఇలా అంతా ఒక బాండీలోకి అయితే తీసుకున్నాను నేను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఈ ప్యాన్ అయితే పెట్టుకోవాలండి. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేడి చేయాలి. మనం సేమ్ నెయ్యిని ఎలా కాచుకుంటామో అలాగే చేయాలండి. ఇలా మనకి కదుపుతూ ఉంటే తొందరగా కరిగిపోతుంది. ఇలా బాగా కాచినప్పుడు ఫస్ట్ వాటర్ లాగా అయితే ఇలా తయారవుతుందండి. చూడండి, ఇలా బుడగలు వస్తుంటాయి. కొబ్బరిని కాచుకున్నప్పుడు అయితే ఇలా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే సైడ్లకు అంటుకొని మాడిపోతుంది. కాబట్టి ఇలా కలుపుతూనే ఉండాలి. చూడండి, మొత్తము దగ్గరగా అయితే ఇలా తయారవుతుంది. చూడండి, సైడ్లకి బాగా అతుక్కుని పోయింది. ఇలా అంటూ ఉండాలి. ఇలా అంటూ ఉంటేనే మనకి ఆయిల్ అందులోది రిలీజ్ అనేది అవుతుంది అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా కలుపుతూనే ఉండాలి. ఒక పది నిమిషాల వరకు బాగా హై ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఇందులో ఉన్న ఆయిల్ అయితే రిలీజ్ అయ్యింది. ఇలా అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా ఆయిల్ అయితే వచ్చేస్తుంది. ఇలా ఇంకో కొద్దిసేపు ఐదు పది నిమిషాల వరకు ఇలాగే కాచుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఉన్న ఆయిల్ మొత్తం రిలీజ్ అయిపోయి కొబ్బరి పీచు అనేది ఇలా ముద్దలాగా అయితే ఏర్పడుతుందండి. చూడండి, ఇది ఇంకా బాగా కాచితే ఇంకా బాగా ఇందులో నుంచి ఆయిల్ అనేది రిలీజ్ అవుతుందండి. ఇలా బాగా వేగిన తర్వాత దీనిని పక్కకు అనేసుకొని ఉంచాలండి. ఇలా అయిన తర్వాత ఇది కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మనము కాచుకోవాలండి. అలా కాచుకుంటేనే మనకి ఇందులో ఉన్న ఆయిల్ అనేది ఇంకా బాగా రిలీజ్ అవుతుంది. చూడండి, ఇలా కలుపుతూనే ఉండాలండి. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత గరిటెతోటి ఇలా సైడ్కి అనేసుకోవాలి. మనం ఈజీగా అయితే ఇందులో నుంచి ఆయిల్ తీసుకోవడానికి, వడపోసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఐదు నిమిషాల వరకు ఈ బాండీలో ఉన్న ఆయిల్ చల్లబడే వరకు ఉంచుకోవాలండి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇలా ఒక గాజు గ్లాసుని తీసుకుని దానిపైన కాటన్ క్లాత్ పరిచి ఇలా ఆయిల్ని మనము వడపోతలాగా వడపోసుకోవాలండి. టీ స్ట్రైనర్తో అయినా వడపోసుకోవచ్చండి, కానీ చిన్న చిన్న పొడి అనేది అందులో పడిపోతుందండి. అందుకే ఇలా కాటన్ క్లాత్లో వడపోసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా కోకోనట్ ఆయిల్ వచ్చిందో. మనం ఇంట్లో చాలా ఈజీగా ఇలా తయారు చేసుకోవచ్చండి. ఇది మనం హెయిర్కి పెట్టుకోవడం వల్ల హెయిర్ ఫాల్ అనేది కూడా చాలా తక్కువగా ఉంటుందండి. అలాగే ఎవరైనా డైట్ ఫాలో అవుతూ ఉంటారు కదా, వాళ్ళు కొబ్బరి ఆయిల్ అలాంటిది వాడుతూ ఉంటారు కదండి. ఎలాంటి కెమికల్ లేకుండా మనం ఇంట్లోనే ఇలా తయారు చేసుకొని వాడుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్? నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.